Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని ఇంటికి సత్య వస్తాడు. నీతో కొంచెం మాట్లాడాలి అని అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి అవనితో వీడిని నువ్వు కావాలనే పిలిపించావా అని తప్పుగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా అవనికి కోపం వస్తుంది. ఎందుకు వచ్చావు సత్య, వద్దన్నా ఎందుకు వచ్చావని సత్యపై కోప్పడుతుంది అవని. ఇంకా నరసింహ సత్యని గెంటేస్తూ ఉంటే అప్పుడే సత్య, నేను చెప్పేది ఒకసారి వినండి. ఈ నిహారిక ముత్తైదువుల రూపంలో దొంగలని పెట్టించి ముక్కు పుడకని దొంగలించి ఆ నిందని అవనిపై వేయాలని చూసింది. కావాలంటే ఈ వీడియో చూడండి. అవనిని కాపాడడానికే వచ్చాను, అవని పరువు నిలబెట్టడానికే వచ్చాను, అవని శ్రేయోభిలాషిగా వచ్చాను, అంతేకాని నేనేమి కావాలని రాలేదు అని ఆ వీడియోని చూపిస్తాడు సత్య. ఒక్కసారిగా వేదవతి ఫ్యామిలీ, అవని ఫ్యామిలీ నిహారిక కుట్రను తెలుసుకొని షాక్లో ఉండిపోతారు. వేదవతి నిహారిక చెంపపై కొడుతుంది. నువ్వు చేసింది మహాపాపం నిహారిక, నేను నిన్ను ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. కాబట్టి 10 ఊర్ల పెద్ద మనిషిగా ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు చేసిన తప్పుకి అవని కాళ్ళపై పడు అని చెప్పి ఇంకా నిహారికకి అవని కాళ్ళు పట్టుకోమని చెప్తుంది వేదవతి. అందరి ముందు నిహారిక అవని కాళ్ళు పట్టుకుంటుంది. ఇంకెప్పుడు ఇలాంటి పాపం చేయను, క్షమించు అని చెప్పి అడుగుతుంది. వెంటనే అవని, చూడు నీ గురించి నాకు తెలుసు, ఇంకెప్పుడు మనుషులతో పెట్టుకోకాని అమ్మవారి జోలికి వెళ్ళొద్దు, నీ ప్రాణాలకే ముప్పు అని గట్టిగా చెప్తుంది అవని. ఇంకలా అవని పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత వేదవతికి విగ్రహం ఇవ్వాలి అనుకుంటే ఇంకా ఇల్లంతా బంధనమైపోతుంది. వేదవతి కనీసం ఆ విగ్రహాన్ని ముట్టుకోలేకపోవడం, బయటికి తీసుకు వెళ్దామన్నా మొత్తం నాగమ్మ వచ్చి బంధనం వేసేయడంతో ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. అప్పుడే అమ్మవారు భవానీ వచ్చి వేదవతికి చెప్తుంది, చూడమ్మా వేదవతి, ఈ ఇంట్లో అమ్మవారు కొలువై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కాబట్టి సమయం వచ్చినప్పుడు అమ్మే నీ దగ్గరికి వస్తుంది, నువ్వు ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పి అమ్మవారి భవానీ హెచ్చరించి వెళ్ళిపోతుంది వేదవతి ఫ్యామిలీకి. ఇంకలా విగ్రహం లేకుండానే వేదవతి కుటుంబం ఇంటికి రీచ్ అవుతుంది. వేదవతి ఇంటికి వెళ్ళాక కుప్ప కూలి ఏడుస్తూ ఉంటుంది. ఆ అమ్మ ఎందుకు నాకు ఇంత అన్యాయం చేస్తుంది, అమ్మకి నేనేం ద్రోహం చేశాను, నాపై ఇంత ఇంత కక్ష సాధిస్తుందా అమ్మవారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది వేదవతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. నిహారిక కోపంతో రగిలిపోతూ తనకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కృష్ణబాబు నిహారిక దగ్గరికి వస్తాడు. బంగారం, ఏంటి నువ్వింకా ఆ విషయాన్ని మర్చిపోలేదా అని అంటారు. మర్చిపోయేలా ఉందా అది? ఆ అవని కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. నేను అందరి ముందు దోషిగా నిలబడాల్సి వచ్చింది. లేదు, ఆ అవని జన్మలో తల పైకెత్తుకోలేని అవమానం, నింద ఆ అవనిపై వేస్తాను. అవనికి తగిన గుణపాఠం చెప్తాను అని అంటుంది నిహారిక. ఏంటి బంగారం ఇంత క్రూయల్గా మాట్లాడుతున్నావు, నాకు నేను చూస్తే భయం వేస్తుంది అని అంటాడు కృష్ణబాబు. భయపడద్దు కృష్ణ, ఇప్పుడు భయపడు. చూడు, ఆ అవని ఎప్పటికీ పాపాత్మురాల్లా అందరి దృష్టిలో ఉండిపోవాలంటే మనం వేదవతి అత్తయ్య గారిని చంపేయాలి అని అంటుంది నిహారిక. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది కృష్ణబాబుది. బంగారం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మర్డరా అని అంటాడు. అవును, మనం చంపి అవనిపై నిందేశామనుకో, అవని వేదవతి గారిని చంపేసిందని, విగ్రహం గురించి పర్సనల్ గొడవల వల్ల ఇద్దరికీ తగువులు వచ్చాయని, ఆ కోపంతో వేదవతి గారిని పైకి పంపించిందని మనం రూమర్ స్ప్రెడ్ చేద్దాం. అప్పుడు 10 ఊర్ల ప్రజలు రాళ్లతో చెప్పులతో అవనిని కొట్టి కొట్టి చంపేస్తారు. అవమాన భారంతో అది పైకి వెళ్ళిపోతుంది, నాకు అవమానం జరిపిస్తుంది కదా. అందుకే ఏ ఊరిలో జాతరలో ఆ అవనికి అందరూ పెద్ద పీట వేసి అవనిని పెద్ద మనిషిగా ఎన్నుకోవాలనుకున్నారో అదే ఊర్లో అవనికి ఖచ్చితంగా చెప్పుల దండ వేసి తిప్పిచ్చేలా చేస్తా. ఇదంతా చెయ్యాలి అంటే ఆ వేదవతి బ్రతుకుండకూడదు అని అంటుంది నిహారిక. బంగారం తప్పేమో, అమ్మ కదా అని అంటాడు కృష్ణబాబు. ఊరుకో కృష్ణ. ఏంటి అమ్మ? ఏది ఒకసారి నా మొహం చూసి చెప్పు, ఆవిడ నీ కన్న తల్లా, నీ గురించి నాకు తెలీదా అని అంటుంది నిహారిక. అంటే నిజమే అనుకో అని అంటాడు కృష్ణబాబు. కదా, నువ్వు ఈ ఇంటి వారసుడివి కాదు, కాకపోయినా ఇంటికి వచ్చావు ఏదో ఒకటి చేసి. అలాగే ఇప్పుడు ఇలా చేస్తేనే ఆస్తి కూడా పెద్ద కొడుకువి కాబట్టి నీకే ఎక్కువ భాగం వస్తుంది, మనం సంతోషంగా ఉండొచ్చు. ఆ అవనీనే పైకి పోయాక ఆ ముక్కు పుడకని తీసుకునే దిక్కు ఎవ్వరికీ ఉండదు, కాబట్టి మనం తీసుకోవచ్చు, అర్థమైందా అని అంటుంది నిహారిక. సరే బంగారం, నువ్వు చెప్పినట్టే చేద్దాం, ఇంతకీ ఎప్పుడు అని అడుగుతారు. రేపు అందరూ బయటికి వెళ్ళిపోతారు, అప్పుడు స్పాట్ పెడదాం. అవును బంగారం, మనకి శ్రీకర్ 100 కోట్ల పెనాల్టీ కట్టాలని లాయర్ వచ్చి చెప్పాడు కదా, మరి ఆ అప్పు మన మీద పడిద్దేమో అని అంటాడు కృష్ణబాబు. ఎలా పడుతుంది కృష్ణ? శ్రీకర్కి తన అమ్మ అంటే పంచప్రాణాలు. ఇప్పటికీ అమ్మ అమ్మ అని వేదవతి గారి కొంగు పట్టుకొని తిరుగుతాడు. అలాంటి వాడు వాళ్ళమ్మ పైకి పోయిందంటే పిచ్చోడైపోతాడు. భార్య దూరమైపోయింది, అమ్మ పైకి పోయింది కాబట్టి పిచ్చివాడై రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఎవరినొచ్చి అడుగుతారు?
ఎవ్వరిని అడిగే రూల్ లేదు. కావాలంటే మనం ఒక లాయర్ని పెట్టి కేసు వేసామంటే అది అలా నానుతూనే ఉంటుంది, మనకింకా డోకా ఉండదు అని అంటుంది నిహారిక. అబ్బా, నీ బుర్ర నిండా క్రిమినల్ ఆలోచనలే. ఆహా, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. అయితే రేపటితో కోటీశ్వర్లం అయిపోతావు అన్నమాట. సరే సరే, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పి సైలెంట్గా ఇంకా ఉంటారనమాట కృష్ణబాబు అండ్ నిహారిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇటువైపు శ్రీకర్ కూడా జాబ్ ట్రయల్స్ కోసం, జాబ్ వెతుక్కోవడం కోసం బయటికి వెళ్తాడు. ఇంకా అలా ప్రసాదరావు అయితే ఫ్యాక్టరీకి వెళ్తారు. ఇంకా పెద్దిరాజు, వసంత వాళ్ళు మాత్రమే ఇంట్లో ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కృష్ణబాబు పెద్దిరాజు, వసంత దగ్గరికి వస్తారు. ఆ బావా ఏం చేస్తున్నావు అని అడుగుతారు. పేపర్ చదువుతున్నాను. ఏంటి ఎప్పుడు లేంది మర్యాద అని అడుగుతాడు పెద్దిరాజు. ఏం లేదు బావా, కొత్త మూవీ వచ్చిందంట, నువ్వు అక్క సరదాగా బయటికి వెళ్ళి రావచ్చుగా అని అంటాడు కృష్ణబాబు. ఏంటి మేమా బయటికా? అక్కర్లేదు, నువ్వే వెళ్ళు అని అంటాడు పెద్దిరాజు. అయ్యో రాజుగారు, ఎప్పుడూ లేంది వెళ్ళమంటున్నాం కదా. ఏంటిది వసంత వదిన, నువ్వైనా చెప్పొచ్చు కదా. ఇదిగోండి టికెట్స్ కూడా తీసుంచాం, ఇద్దరు సరదాగా శౌర్యం తీసుకుని వెళ్ళండి, మాకు చిన్న పనుంది, శౌర్య మారం చేస్తుంది కాబట్టి వాళ్ళ హాలిడేనే కదా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా బయటికి పంపించేస్తారు నిహారిక అండ్ కృష్ణబాబు. ఇంకా మన ప్లాన్ అమలు చేయాలి అని చెప్పి ఇద్దరు అలా ఇంకా అంతా ప్లాన్ చేసుకుంటుంటే అప్పుడే ఇంకా వేదవతి అలా వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి నిహారిక వేదవతి వైపు చూస్తూ, అత్తయ్య గారు రండి కూర్చోండి అని చెప్పి కూర్చోబెడుతుంటే, ఏంటి మీరిద్దరూ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది వేదవతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట నిహారిక. ఏంటత్తయ్యా మేమేం చేయాలనుకుంటాం అని అంటుంది. చూడండి, అందరినీ ఇంటి నుండి పంపించేశారు అంటే మీరేదో తప్పు చేయబోతున్నారు కదా అని అంటుంది వేదవతి. అంటే అమ్మకి మ్యాటర్ లీక్ అయిందా అని అంటాడు కృష్ణబాబు. లీక్ అయితే అయ్యింది ముందు అని చెప్పి ఇంకా ఫుల్గా క్లోరోఫామ్ పెట్టేస్తారు వేదవతికి. వేదవతి స్పృహ కోల్పోతుంది. ఇంకా అలా వేదవతిని తాళ్ళతో కాళ్ళు చేతులు కట్టేసి ఒక కుర్చీలో కూర్చోపెడతారు నిహారిక అండ్ కృష్ణబాబు. ఇది ఇలా ఉండగా అవని ఆఫీస్కి వెళ్ళినా తన మనసంతా వేరే ధ్యాసలోనే ఉంటుంది. వేదవతి ఏడుస్తూ వెళ్ళిపోవడం, విగ్రహం తన దగ్గరికి వెళ్ళకపోవడం, ఇదంతా గుర్తు చేసుకుంటూ అత్తయ్యని అంత బాధపడ్డం నేను ఎప్పుడూ చూడలేదు. ఆవిడకి విగ్రహాన్ని ఇవ్వాలన్నా మనసు వస్తున్నా సరే ఇవ్వలేకపోతున్నాను. ఒకవేళ ఆవిడ చేత్తో తీసుకువెళ్ళలేకపోతుందేమో, నేనే విగ్రహాన్ని ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తాను, అప్పుడైనా ఆవిడ తీసుకుంటారు అని చెప్పి ఇంకలా ఒక ఆలోచన వస్తుంది పాపం తనకైతే. ఇంకలా అవని ఇంటికి బయలుదేరుతుంది. సుజాత అవనితో ఏంటవని మధ్యలోనే వచ్చావని చెప్పి అడుగుతుంది. అక్క, ఎందుకో నా మనసంతా ఏదో కీడు శంకిస్తుందక్క. ఎవరో బాగా తెలిసిన వాళ్ళకి ఏదో ప్రమాదం జరగబోతుందేమోనని చాలా భయంగా ఉందక్క. అందుకే నేను ఈ విగ్రహాన్ని తీసుకువెళ్ళి వేదవతి గారికి ఇచ్చేయాలనుకుంటున్నాను అని అంటుంది. అవని, నిన్న భవానీ చెప్పారు కదా, అయినా నువ్వు ఇలాంటి అని అంటుంది. తనైతే, లేదక్క, నా మనసు ఊరుకోవటం లేదు. ఇచ్చిన మాట ఇప్పటి వరకు నేను ఎప్పుడు తప్పలేదు, ఇప్పుడు కూడా తప్పనక్క అని చెప్పి అమ్మవారికి పాపం నమస్కరించుకొని ఆ విగ్రహాన్ని తీసుకొని బయలుదేరుతుంది అవని వేదవతి వాళ్ళ ఇంటికి. ఇది ఇలా ఉండగా అర్చన కూడా గుడిలో పూజ చేసుకుంటూ ఉంటే తనకి అపశృతులు జరుగుతూ ఉంటాయి. ఏంటి ఎప్పుడు లేంది ఇలా మనసంతా ఏదో కీడుగా అనిపిస్తుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు, వేదవతి గారు ఒక్కరే ఉన్నారు. పెద్దావిడికి ఏదైనా జరగబోతుందా, ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని చెప్పి అర్చన కూడా ఇంకా అలా పూజ అయిపోయిన తర్వాత గుడికి వచ్చి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా వేదవతికి అప్పుడే ఇంకా క్లోరోఫామ్ మొత్తం పోవడంతో అలా ఇంకా స్పృహలోకి వస్తుంది. వచ్చి చూసేసరికి తన కాళ్ళు చేతులు కట్టేసి ఇంకా చూస్తూ ఉంటుంది కత్తి పట్టుకొని నిహారిక. చూడు నిహారిక, నువ్వు చేస్తుంది పాపం, అయినా నిన్ను నమ్మినందుకు నన్ను నేనే తిట్టుకోవాలి అని అంటుంది వేదవతి. అబ్బో, నేను చెప్పిందల్లా మీరు నమ్మేశారు, అది మీ తప్పు అవుతుంది, నా తప్పు కాదు కదా. చూడండి వేదవతి గారు, మీరు పోయే ముందు అన్ని నిజాలు తెలుసుకొని పోండి. ఆ అవనికి నిజంగా ఎలాంటి ఎలాంటి తప్పు చేయలేదు. తను తప్పు చేసినట్టు మేమే సృష్టించాం. ఒక్క డిఎన్ఏ రిపోర్ట్స్ మాత్రం ఎలా జరిగిందో తెలియదు, కానీ మిగతావన్నీ ఆ అవని మీకు దూరం అవ్వాలని, అవనిపై మీకు ద్వేషం రావాలని నేనే ఇవన్నీ చేయించాను. అది మాత్రమే కాదు ఇంకా అని చెప్పి ఇంకా అలా నిహారిక చేసిన ఘోరాలన్నింటినీ చెప్తూ ఉంటుంది నిహారిక. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట. అలా ఇంకా వేదవతి, ఛీ పాపాత్మురాలా, మీ మాటలు నమ్మి బంగారం లాంటి నా కోడల్ని దూరం చేసుకున్నాను, అమ్మ కనకదుర్గ అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటే, పోయే ముందు దేవుని తలుచుకుంటే మంచిదంటమ్మా అని అంటాడు కృష్ణబాబు. రేయ్, నువ్వు నా కన్న బిడ్డవి కదరా, నువ్వు కూడానా అని అంటుంది వేదవతి. అయ్యో, ఈ విషయం చెప్పడం మర్చిపోయాను కదమ్మా, <laughs> నేను నీ కన్న కొడుకుని కాదు, నీ కొడుకు ఎప్పుడో పైకి పోయాడు. వాడిని చంపింది ఎవరో తెలుసా? నేనే. వాడిని చంపి వాడి స్థానంలోకి ఈ ఇంట్లో అడుగు పెట్టాను. అంతా ఆస్తి కోసమే. ఇప్పుడు నువ్వు పైకి పోతే పెద్ద కొడుక్గా ఆస్తి నాకే వస్తుంది కదా, మేము ఈలోపు నువ్వు పోయేలోపు బయటికెళ్ళి ఎవరో దుండగులు వచ్చి చంపేశారు, అవనినే సెట్ చేసిందని కొత్త నాటకం వేస్తాం, అవనిపై నిందపడుతుంది, అర్థమైందా? ఇంకా మెల్లగా పైకి పో అని చెప్పి అలా కరెక్ట్గా నిహారిక వాళ్ళు పొడవబోతుంటే అప్పుడే ఇంకా అవని ఇంటికి వస్తుంది. ఏంటి ఇంట్లో ఎవరు లేరా అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అమ్మవారి దివ్య దృష్టితో బడేలని చెప్పి పెద్దగా తలుపు ఓపెన్ అవుతుంది. ఇంకా అలా నిహారిక కత్తి పట్టుకొని వేదవతి దగ్గరికి వస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. ఇంకా వెంటనే అమ్మవారి విగ్రహాన్ని పక్కన పెట్టి నిహారిక చెయ్యి గట్టిగా పట్టుకొని నిహారిక చెయ్యి విరిచి చంప మీద ఒక్కటి కొడుతుంది అవని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిహారిక. నన్ను కొడతావని చెప్పి ఆ కత్తితో అటాక్ చేయబోతుంటే ఇంకా ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది అవని. అలా ఇంకా కృష్ణబాబు అండ్ తనని నిహారికని ఇద్దరిని కలిపి ఫుల్గా కొడుతుంది అవని. ఇంకా మహంకాళిలా అమ్మవారిలా తన ఉగ్ర రూపాన్ని చూపించి ప్రాణాల మీదకి ఇంకా ఒక త్రిశూలం పట్టుకొని అలా పొడి చేయాలనుకుంటే వద్దు వద్దమ్మా అవని, వాళ్ళని చంపి నువ్వు హంతకురాలవ్వద్దు అని గట్టిగా అరుస్తుంది వేదవతి. ఇంకా వెంటనే అవని పక్కకు పడేస్తుంది. ఇంకా అవని అలా వేదవతి తాళ్ళు చేతులు వచ్చి తీసేస్తుంది. ఇది మా అత్తయ్య అంటే, మా అత్తయ్యనే చంపాలనుకుంటారా మిమ్మల్ని అని చెప్పేలోపు ఛ, వీళ్ళ గురించి నాకంతా తెలిసిపోయిందమ్మా, ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, మాయలో బ్రతికాను, కానీ ఇప్పుడు అసలైన వాళ్ళు ఎలా ఉంటారు, నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారో అర్థమైంది. నేను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి పాపం క్షమాపణ అడుగుతుంది వేదవతి. అత్తయ్య, ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా పాపం వేదవతి క్షమాపణల్ని యాక్సెప్ట్ చేస్తుంది అవని. అలా ఇంకా పోలీసుల్ని పిలిచి అరెస్ట్ చేస్తారు నిహారిక అండ్ కృష్ణబాబుని వేదవతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.